Friends good morning. ఇంకా అన్నవరం స్టార్ట్ అయ్యామండి ఫ్యామిలీతో. ఇంకా అన్నవరం మేము పూజ చేసుకున్నది, వ్రతంది అవన్నీ చెప్తాను గాయస్.
అదే
ఇదిగోండి
ఎందుకు అనవసరంగా ఎక్కువ లాస్ట్ టైం కూడా అలా అయినా ఏదో
అన్నవరం కొండ అనమాట, మీకు కనిపిస్తుంది. జూమ్ చేసి చూపిస్తున్నాను దగ్గరికి.
అవుతుంది.
ఇదిగోండి ఇంకా స్టార్ట్ అనమాట. ఇక్కడ మొక్కలు కూడా భలే ఉన్నాయండి, కొబ్బరి చెట్లు.
కాబట్టి
అసలు
ఉమ్,
కొంచెం ముందుకెళ్తే ఈ లోపు లారీ కవర్ అయిపోయింది. మీకు అది చూపిద్దాం అనుకుంటే టెంపుల్ కొండ మీద అసలు చేనులు చూసారా భలే ఉన్నాయి పచ్చగా. అప్పటికి టెన్ థర్టీ లెవెన్ అయిపోయిందండి నియర్లీ. ఇంకోండి అన్నవరం బోర్డింగ్. ఇంకా కిందన మనకి ప్రసాదాలు కూడా దొరుకుతాయండి, మీకు తెలుసు కదా, అన్నవరం ట్రిప్ వెళ్ళే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను.
ఉమ్,
మనకి కిందన కూడా ప్రసాదాలు సేల్ చేస్తారనమాట. ఫిఫ్టీ రూపీస్ ఎంతో ఉంటుందండి ప్యాకెట్, ఫార్టీ రూపీస్ ఎంతో.
ఉమ్,
ఇంకోండి అన్నవరం ట్వెల్వ్ కిలోమీటర్స్ అని చెప్పి బోటింగ్. ఇక్కడ మాత్రం టీ టీ టైం అని ఎన్ని ఉంటాయండి ఇటు సైడు.
ఉమ్, అవును.
కొబ్బరి చెట్లలో దాబాలు అసలు భలే ఉందండి.
పదిహేడు వేలు.
ఇంకా ఎంట్రన్స్ అనమాట.
ఆ,
ఇంకా కొండ ఎక్కడానికి రెడీ అవుతున్నాం.
టెంపుల్ ఉమ్,
ఇదిగోండి ఎంట్రన్స్ అనమాట,
ఉమ్,
పైకి వెళ్ళడానికి రూటు. ఇంకా పైన రూమ్స్ అయితే ఆ రోజు ఫుల్ రష్ ఉందండి. ఆ ముందు రోజు మంచి రోజు అనమాట. సో కొండ మీద అయితే రూమ్స్ నియర్లీ థౌజండ్ రూపీస్ అవైలబుల్గా ఉంది, లేదంటే టూ ఫిఫ్టీ రూపీస్ అవైలబుల్గా ఉంది.
ఉమ్. నెంబర్
ఇంకా టూ ఫిఫ్టీ రూపీస్ అయితే అంత మంచిగా లేదండి.
ఫోన్లో మిగతాది చెక్.
కుదిరితే కనుక ఒక్క ఒక్కలే ఫ్రెష్ అవ్వాలి అలా అనుకుంటే కనుక థౌజండ్ దానికైనా చూసుకోండి, లేదా వితిన్ ఫైవ్ మినిట్స్ అలా అనుకుంటే కనుక టూ ఫిఫ్టీది. నేనైతే అని అందరూ ఫ్రెష్ అయిపోయారు, రెడీ అయిపోయారు. ఇంకా నేను ఇద్దరు పిల్లలు జస్ట్ రెడీ అవ్వాలన్నమాట. ఎందుకు ఇంకా థౌజండ్ రూపీస్ పెట్టి దాని అదైతే ఇంకేమైనా యూజ్ చేసుకోవచ్చు కదా అన్నట్టు. ఇదిగోండి ఇదంతా అన్నవరం కొండ. సో నేను టూ ఫిఫ్టీ రూపీస్ రూమే తీసుకున్నాను, కానీ అస్సలు బాగాలేదండి గైస్. ఓకేనా, మనం అసలు ఉండలేము, కొంచెం అడ్జస్ట్ అయితే ఓకే, కానీ లేదంటే కొంచెం ఇదే. నేను యాక్చువల్గా టూ లాస్ట్ టైం మేము ఒక రూమ్కి వెళ్ళాము, అటు సైడ్ అన్నీ కూల్చేశారనమాట, పడగొట్టేశారు ఆ బిల్డింగ్స్. యాక్చువల్ నేను ఆ బిల్డింగ్ టూ ఫిఫ్టీ అప్పుడు మేము తీసుకుంది, నేను ఆ రూమే అనుకున్నాను అనమాట. కానీ ఈసారి మార్చేసారు, రూల్స్ కొన్ని మారుతూ ఉంటాయి కదా.
నేను పొద్దున్న పొద్దున్న
ఆ బిల్డింగ్ అంతా పడేసి ఇప్పుడు అక్కడ ప్రసాదం కౌంటరు, తర్వాత ఏమంటే టికెట్, వ్రతానికి టికెట్స్ అవి అటు షిఫ్ట్ చేశారనమాట. ఇదివరకు మనకి గుడి ఎంట్రన్స్లోనే టికెట్స్ ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు అటు షిఫ్ట్ చేశారనమాట.
పొద్దున్న తెచ్చుకుంటే బాగోదు.
అది కూడా మీకు చూపిస్తాను కుదిరితే కనుక. ఇంకొకటి మెయిన్ మాకు జరిగిన చిన్న మోసం కూడా చెప్తాను. యాక్చువల్గా మేము వ్రతానికి టూ పేర్స్ టికెట్స్ తీసుకున్నామండి. అంటే మాకు ఒకటి, మా అత్తయ్య వాళ్ళకి ఒకటి అన్నట్టు. వ్రతానికి టికెట్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటాయి, థౌజండ్ రూపీస్ ఉంటాయి, అలా ఉంటాయి అన్నమాట. మేమైతే కనుక త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాం అనమాట.
త్రీ హండ్రెడ్ అంటే మేము ఆ పర్సన్కి ఇచ్చామని ఇస్తేనేమో తను ఒక బిల్డింగ్లో ఇచ్చేసారనమాట. అక్కడ టూ అని మెన్షన్ చేస్తుంటే యాక్చువల్గా దాని మీద టూ అని మెన్షన్ చేస్తుంటే హస్బెండ్ వైఫ్ అని మీనింగ్ అంట. మేమేమనుకున్నాము, టూ అంటే ఓకే మనం సిక్స్ హండ్రెడ్ ఇచ్చేసాం కదా, అక్కడ టూ అని మెన్షన్ చేశారంటే మా ఇద్దరికి అని చెప్పి అనుకున్నాం, అంటే మా అత్తయ్య వాళ్ళకి మాకు అని చెప్పి. తను అక్కడ మనీ ఇచ్చేసాము, వాళ్ళు కూడా ఏం చెప్పలేదు, అంటే ఇంకో టికెట్ ఇస్తాము ఉండండి అని కూడా మాతో అనలేదు ఆ పర్సన్.
అయితే మొత్తం ముందు నుంచి
సో మేము తీసుకొని వెళ్ళిపోయాము, చక్కగా వ్రతం దగ్గరికి వెళ్ళిపోయాము. అక్కడ టికెట్స్ అడుగుతారు కదా, మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో వాళ్ళు మేము టికెట్ ఇచ్చాం. టికెట్ ఇస్తే వాళ్ళది కూడా ఇదే ఇక్కడే తీసుకోండి అని చెప్పి మా అత్తయ్య వాళ్ళది కూడా చూపించామన్నమాట. లేదు లేదు ఇది ఒక టికెటే చూసుకోండి అని చెప్పి నేనేమనుకున్నా, ఆ టికెట్ని రెండు ఆఫ్లు చేసి మా అత్తయ్యకి ఒకటి నాకు ఒకటి ఇచ్చాను. ఆ టూ అని ఉంది కదా కిందది, ఇది అంతా కలిపి ఒక టికెటేనండి అని చెప్పి అన్నారు. అవునా సరే సరే అని చెప్పి ఇప్పుడు అక్కడ వ్రతం దగ్గర నుంచి లేచి వెళ్ళి అడగలేము. సో అయితే అయింది, మాకు పూజ మెయిన్ ఇంపార్టెంట్, it's okay అని చెప్పి మేము ఎక్స్ట్రా మనీ పే చేస్తాంలేండి. ఇంకా ఇప్పుడు అక్కడికి వెళ్ళి మళ్ళీ వాళ్ళతో ఆ గొడవపడి అదంతా అంటే చిరా చిరాగ్గా ఉంటుంది, పూజ అనేది ప్రశాంతంగా జరగదనమాట. అయితే అయింది ఇంకో త్రీ హండ్రెడ్ మేమే ఇస్తామని చెప్పి ఆయనకి లాస్ట్లో మళ్ళీ మనీ ఇచ్చామన్నమాట. ఎందుకంటే అక్కడ పూజ జరగడం మెయిన్ ఇంపార్టెంట్. అంత దూరం వెళ్ళి త్రీ హండ్రెడ్ కోసం మనం అలా కూర్చోలేం కదా, వాళ్ళతో డిస్కస్ చేస్తూ అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇంకో టికెట్ తీసుకురావడం అంటే అది పెద్ద తతంగం. చేయొచ్చు కానీ మనకి అనిపించదు. పూజలో ఉన్న ఏంటంటే పూజ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు వస్తారనమాట టికెట్ తీసుకోవడానికి. సో ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి ఎవరైనా టూ పేర్స్ వెళ్ళి వ్రతం చేయించుకునే వాళ్ళకి యూస్ అవుతుందని చెప్పి ఇది చెప్తున్నానండి. కంపల్సరీగా రెండు టికెట్లు సపరేట్ సపరేట్గానే తీసుకోండి. వాళ్ళు ఒకటే టికెట్ ఇస్తే మీరు తీసుకొని లోపలికి వెళ్ళిపోవద్దు దయచేసి. మేము ఫేస్ చేసిన ఇష్యూ చెప్తున్నాను, ఓకేనా గైస్, ఎవరికైనా యూస్ అవుతుంది కదా. సో మేము మళ్ళీ ఆ పర్సన్కి ఎక్స్ట్రా మనీ ఇచ్చి మళ్ళీ ప్రసాదం తీసుకున్నాం. ఏమన్నా ఏమన్నారంటే ఆ ప్రసాదం ఇవ్వము అని చెప్పి అన్నారనమాట. ఎందుకలాగా మా అత్తయ్య వాళ్ళకి లేకపోతే మాకైనా సరే అది పూజ అంటే పూజ కదా అన్నట్టు లేదని చెప్పి మేము మనీ పే చేసామన్నమాట ఆ పర్సన్కి. సో అదంతా పాపం మా అత్తయ్య వాళ్ళకి తెలియదు, సో అంతా మేము చెప్పలేదు, ఎందుకంటే పూజ వాళ్ళు వేరే దగ్గర కూర్చున్నారు, మేము వేరే దగ్గర కూర్చున్నాం. అదనమాట జరిగింది. ఇంకా కొండ ఎక్కేస్తున్నాం అనమాట పైకి. సత్యనారాయణ స్వామి వ్రతం ఆ పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే దర్శనం కూడా కొబ్బరికాయ కూడా చెక్క పువ్వు వచ్చింది, అది ఎంత హ్యాపీ కదా, అది గాడ్ బ్లెస్సింగ్ అనుకోవచ్చు. నాకైతే ఈసారి ట్రిప్ అయితే పీస్ఫుల్గా జరిగిందండి. అమ్మవారి దర్శనమే కానీ, సత్యనారాయణ స్వామి వ్రతంలో కొబ్బరికాయ కొడితే పువ్వు రావడమే కానీ, అయ్యవారి దర్శనమే కానీ, అండ్ మనకి తెలుసు కదా అమ్మవారి గుడి దగ్గర పువ్వులు తీసుకోవడం వాళ్ళు అసలు అంత ఫుల్ మహత్యం అనమాట. ఇంకా సింహాద్రి అప్పన్న దగ్గరికి ఫస్ట్ టైం అనమాట, అంటే ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ మేము చిన్నప్పుడు ఎప్పుడో ఫోర్త్ సిక్స్త్ ఆ టైంలో వెళ్ళినట్టున్నా, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను అనమాట. అక్కడ కూడా దర్శనం బాగా జరిగిందండి. సో దేవుడి ట్రిప్ అంటే అసలు చాలా మంచిగా పీస్ఫుల్గా జరిగింది. ఇంకా ఇక్కడికి వచ్చి కార్ పార్కింగ్ అనమాట, ఇంకా లోపలికి వెళ్ళలేదండి. కొంతమంది వెళ్తున్నారు కానీ అక్కడ ఆపేస్తున్నారు.
అంతే. హ్మ్.
ఇదిగోండి ఇక్కడ కార్స్ అవి పార్క్ చేసుకునేది. ఇంకా మేము కారు కూడా పార్క్ చేసేసి రూమ్కి చెప్పాను కానీ టికెట్ తీసుకోవడానికి వెళ్ళాను. అది కూడా మీకు చూపిస్తాను ఎక్కడ టికెట్ తీసుకోవాలి అన్నది కూడా. ఇదిగోండి పార్కింగ్.
హ్మ్.
ఇంకా మెయిన్ కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే వ్రతం కంపల్సరీగా ఇక్కడ వస్తారనమాట. ఇటు వైజాగ్ సైడు, పార్వతీపురం, శ్రీకాకుళం, విజయవాడ చాలామందికి ఇది చాలా సెంటిమెంట్ టెంపుల్ అనమాట. అన్నవరం సత్యనారాయణ స్వామి, సత్యదేవ అంటారు ఇక్కడ. ఇంకోండి రూమ్స్ తీసుకోవడానికి ఎవరైతే సైన్ చేశారో, ఫింగర్ ప్రింట్ ఇచ్చారో వాళ్ళకి మళ్ళీ రూమ్ అవైలబుల్ రిటర్న్ కూడా వాళ్ళకే ఇస్తారండి కీస్.
హ్మ్.
ఇది మెయిన్ ఇంపార్టెంట్ పెట్టుకోండి గైస్. ఎందుకంటే చాలామంది ఏంటంటే రూము ఒకరు తీసుకొని ఇంకొకరు వెళ్ళి తీసేసుకుందాం అనుకుంటారు మనీ.
ఆ! చాలా
ఎందుకంటే మన దగ్గర టూ ఫిఫ్టీ అంటే ఫైవ్ హండ్రెడ్ పే చేయించుకుంటారు వాళ్ళు. ఇంకోండి మా ఫ్యామిలీ పిక్స్. ఇదిగోండి నేను బియ్యం అవన్నీ పరుస్తున్నాను. నేను బియ్యం అవి తీసుకెళ్ళాను కదా, ఇవన్నీ చక్కగా దాని మీద పరుస్తాను అనమాట. ఫస్ట్ వాళ్ళు కొంచెం బియ్యం ఇస్తారు, మిగతాయి మనం బియ్యం తెచ్చుకునేవి అవన్నీ పరుస్తాము.
హ్మ్.
ఇంకా జాకెట్ ముక్క అవన్నీ వాళ్ళే ఇస్తారండి.
అంటే ఏం అవ్వలేదు.
ఇదిగోండి పూజకి అంత ఇలా ఫిల్ అయ్యేదాకా ఉంచుతారనమాట. ఇంకా మా అత్తయ్య మామయ్య అయితే ఎదురు కూర్చున్నారు. ఇదిగోండి అక్షింతలు, పసుపు, కుంకుమ, ఇలాగ అగరత్తులు అవన్నీ ఇస్తారు, ఆయిల్ అన్నీ ఇస్తారనమాట. నేను ఫస్ట్ టైం వీడియో తీయడం ఆ గుడి లోపల. ఇప్పుడు దాకా ఇన్నిసార్లు వెళ్ళాను కానీ ఎప్పుడు తీయలేదు. ఇదిగోండి మా పూజ అయితే లాస్ట్కి ఇలా జరిగిందనమాట. ఇంకా కొబ్బరికాయలు తెచ్చినవి అన్నీ పెట్టాలి, దీపారాధన అన్నీ. చాలామంది కూర్చోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి స్టూల్స్ కూడా ఇస్తారండి, అండ్ టేబుల్స్ కూడా ఉంటాయి. కానీ మా పిల్లలు ఫస్ట్ టైం అనమాట తీసుకెళ్ళడం. ఇదిగోండి లాస్ట్లో ప్రసాదం ఇచ్చినప్పుడు ఇలా ఉంటుందన్నమాట. మనం తీసుకెళ్ళిన అరటిపళ్ళు, పువ్వులు, తమలపాకులు అన్నీ ఇలా చక్కగా వేసి పూజ చేసుకోవచ్చు. ఐదు కథలు మంచిగా వినాలండి.
ఆ!
కొబ్బరికాయలు ఇదిగోండి మనం తీసుకెళ్ళినవి ఇలా కొట్టి ఇలా అనమాట.
అంతే, ఒకసారి చూస్తాం.
ఇదిగోండి ప్రసాదం లాస్ట్లో కొంచెం నోట్లో పెట్టుకోమంటారు కథ అంతా వినిన తర్వాత. తర్వాత ఒక అరటిపండు ఇస్తారండి, అది కూడా దర్శనం అయిపోయిన తర్వాత తినేయమని చెప్తారు, అది కూడా తినాలి. ఇంక ఇక్కడ ఏంటంటే ఫోన్స్ తీసేసుకుంటారండి.
హ్మ్.
అక్కడ తీసుకున్న ఫోన్స్ని ఇక్కడ కలెక్ట్ చేసుకోవాలి మనం
కాదు, ఈ ముక్క నీకు ముందే చెప్పా.
ఆ లైన్లో.
వాళ్ళు ఇప్పుడే
ఇదిగోండి ఇంకా దర్శనం అంతా అయిపోయింది. ఇంకా మేము రిటర్న్ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో ప్రసాదం తీ ఎందుకోండి చెప్పండి, అక్కడ ఫోన్స్ తీసుకుంటారు లైన్ ఎంట్రన్స్లో. మనం బయట ఏం ఫోన్స్ ఇవ్వక్కర్లేదండి.
హలో,
నెక్స్ట్ ఫోన్స్ తీసుకున్న తర్వాత ఇంకా ప్రసాదం తీసుకోవడానికి కిందకి వెళ్తున్నామండి. ఇక్కడ రావి చెట్టు ఉంది కదా, పక్కనే గోశాల కూడా ఉంటుంది. కుదిరిన వాళ్ళు అక్కడ గడ్డి అలా దొరుకుతాయి అన్నమాట, ఆవుకు పెట్టచ్చు గోశాలలో. మేమైతే కనుక ఇక్కడ ఎంట్రన్స్ గోపురం అనమాట, రాజగోపురం. ఇక్కడ ఫొటోస్ దిగామండి.
ఓకేనా గాయస్. తర్వాత ఇక్కడ మేము ఆంజనేయ స్వామి ఉంటుందన్నమాట రావి చెట్టు దగ్గర. ఇంకా అక్కడ కూడా మేము ప్రదక్షిణం చేస్తామండి మూడు మూడు సార్లు. ఓకేనా, ఎప్పుడు అంతే. సో అది కూడా మేము చక్కగా మూడు సార్లు ప్రదక్షిణ చేసుకుని రావి చెట్టుకి తిరిగి ప్రసాదం దగ్గరికి వెళ్ళిపోయాము. ఇక్కడ మేమైతే ఎప్పుడు ఫ్రీ దర్శనానికి వెళ్తామండి అన్నవరంలో కూడా. టూ హండ్రెడ్ అంటే ఆ ఫ్రీ దర్శనం అంటే మనం అక్కడ వ్రతం చేయించుకుంటాం కాబట్టి ఒక లైన్లో పంపిస్తారు మమ్మల్ని. అది ఫ్రీ దర్శనమే అని నేను అనుకుంటున్నాను. ఇంకోండి చక్కగా ఇంకా ఫ్యామిలీ ఫొటోస్ అనమాట. ఇక్కడ గ్రీనరీ భలే ఉంటుంది అనమాట. ఎప్పుడు మా హస్బెండ్ నేను తీసుకునే వాళ్ళు, సరే ఫ్యామిలీ మొత్తం ఉంటే భలే అనిపించింది.
ఈరోజు ఇరవై రెండు కదా.
కానీ అప్పటికి మేము ఏం తినలేదనమాట. అదే నేనేం తినలేదు, అయినా సరే ఫుల్ ఓపిక అనమాట. అంత గాడ్ గ్రేస్ అనుకుంటాం మనం. నియర్లీ పూజ అంతా అయిపోయి వ్రతం అంతా అయ్యేపటికి టూ థర్టీ అయిపోయింది. కిందనే భోజనం చేసామండి. అక్కడ కిందనే భోజనం ఎలా ఉందో కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఎవరికైనా వెళ్ళే వాళ్ళకి యూజ్ అవుతుంది. నా ఎక్స్పీరియన్స్ అన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను గైస్. నాకు ఈ ట్రిప్కి ఎంత కాస్ట్ అయిందో కూడా మీకు చెప్పాను ఆల్రెడీ. విజయవాడ అది అన్నవరం ట్రిప్ వీడియో అని చెప్పి.
ఏంటి వాళ్ళ తీసుకెళ్ళమని చెప్పు. అంటే ఆ, ఏంటి పిన్ని, రెండు మూడు సార్లు తీసుకెళ్ళాను కదా నేను.
ఇదిగోండి ఇలా స్టెప్స్ దిగాలి రావి చెట్టు దగ్గర అంతా అయిపోయిన తర్వాత.
ప్రతిసారి నాకు నా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అటు ఇటు తిరిగి అక్కడ.
ఇంకోండి మూడు ఇదిగోండి రాజగోపురం.
అంతే అని చెప్పేసి మొహమాటం ఇప్పుడు మీ కాలేజ్ ట్రిప్కి ఏదో ఏదో పిల్లోడు తీసుకెళ్ళాడని చెప్పేసి తీసుకెళ్ళాడు, ఓకే.
ఇక్కడ అందరూ ఫొటోస్ ఇలా దిగుతున్నారు. ఇంకా ఇలా దిగిన తర్వాత మనం రైట్ సైడ్ తీసుకుంటే ప్రసాదం కౌంటర్ అండి.
ఒకసారి అయిపోయింది, రెండు సార్లు అయిపోయింది.
ప్రసాదము ఇక్కడ జస్ట్ ఎంత అంటే ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అనమాట.
ఇప్పుడు మీ గురించి వచ్చి నువ్వు మీ తమ్ముడు కూర్చున్నారు మళ్ళీ ఇంటికి నా. ఆ?
సో కొంచెం చేంజ్ పట్టుకొని వెళ్తే బెటరు.
అదే ఊరికనే అదేదో కావాలని.
జ్యూసెస్ అవి కూడా అమ్ముతారండి. టిఫిన్ కూడా ఉన్నట్టుంది అవైలబుల్గా. ఈ కార్నర్కి వచ్చి ప్రసాదాన్ని అనమాట. ఫస్ట్ టికెట్ తీసుకుని ఇక్కడ ప్రసాదం కలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకోండి ఇక్కడ మాజా డ్రింక్స్ ఉన్నాయి. ఇగోండి ఇది లైన్ అనమాట, ప్రసాదం టికెట్ తీసుకునేది. అటు ఆపోజిట్ వచ్చి మనం ప్రసాదం కౌ తీసుకునేది అనమాట. ఇంక నేను లైన్లో నుంచోలేక అప్పటికే టైం అయిపోయింది కదా, ఒక పర్సన్కి ఇస్తే తీసుకున్నారనమాట ఆ పర్సను. ఇంకా ప్రసాదాలు తన దగ్గర కలెక్ట్ చేసుకొని ఇంకా మేము ఇలా రిటర్న్ అయిపోతున్నాము, బయట వైపుకి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు ఉంటాయండి, అవి కూడా వెళ్ళి దర్శించుకోవచ్చు. కాకపోతే మేము రెగ్యులర్గా వచ్చేదే కదా అని చెప్పి ఇంక మేమేమో అటు సైడ్ వెళ్ళలేదు. ఇంక ఇక్కడ భోజనాలు కూడా పెడతారనమాట ఇటు సైడు. కొంచెం ముందుకెళ్తే భోజనాలకు వెళ్దాం అనుకున్నాం కానీ అప్పటికి పెద్ద లైను త్రీ అయిపోయింది. ఇంకా సో మళ్ళీ ఉంటాయో లేదా అన్నట్టు మేము ఇంకా బయటికి వెళ్ళిపోయాము. చెప్పాను కదా టూ థర్టీ అయిపోయింది. కాకపోతే దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. ఇదిగోండి రామాలయము, ఇంకా చాలా టెంపుల్స్ ఉంటాయన్నమాట లోపల లోపల. ఇవన్నీ కొత్త కంటిన్యూ అండి, నాకు తెలిసి టూ ఇయర్స్ బ్యాక్ అలాగా ఇటు సైడ్.
ఇదిగోండి ఈ కళ్యాణ మండపం. మీకు ఒకటి చెప్పను, ఒక ఇన్సిడెంట్. ఒక ఫస్ట్ సెకండ్ ఇయర్ అనుకుంటా మేము అన్నవరం వెళ్ళినప్పుడు మేము దర్శనం అంతా అయిపోయిందండి. అయితే కనుక ఇక్కడ సత్యదేవుడు అని పిలుస్తారనమాట అన్నవరంలో. అయితే మేము అంత దర్శనం అంతా అయిపోయింది. బయటకు వచ్చేసేటప్పుడు నేను మా హస్బెండ్ నా కాలి పట్టి అనమాట పడిపోయింది. కానీ అసలు అంత జ జనంలో మన పట్టి మనకు దొరుకుతుందా? కాకపోతే అది నా మ్యారేజ్ అప్పుడు అనమాట. సో అదొక సెంటిమెంటు. అయితే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి జస్ట్ రివర్స్లో లోపలికి వస్తూ ఉంటే ఒక పర్సన్ అది అనౌన్స్ చేసే దగ్గర కౌంటర్లో ఉన్నారనమాట. ఈ పట్టి మీదేనా అంటే అది నాదే అని చెప్పి నేను తీసుకున్నాను. అసలు నేను షాక్, అసలు మళ్ళీ తిరిగి నా పట్టి దొరికిద్దా అని. దేవుడు దండం పెట్టుకుంటాం కదా, దేవుడు దొరికితే బాగుండు పట్టి అని చెప్పి అసలు భలే అనిపించింది అనమాట. నిజంగా చాలా మహిమగల టెంపుల్ అనమాట. అనుకున్నవి మంచిగా జరుగుతాయండి అన్నవరం సత్యనారాయణ స్వామిది. కుదిరితే గుళ్ళో వ్రతం చేయించుకోవడానికి ట్రై చేయండి గాయ్స్. ఎర్లీ మార్నింగే, ఎప్పుడు మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళేవాళ్ళం, కాకపోతే ఈసారి ఫ్యామిలీతో కదా కొంచెం లేట్ అయిపోయింది మాకు. ఇంకా మేము తీసుకున్న రూమ్ అది కూడా మీకు చూపిస్తాను గాయ్స్. ఇగోండి ఇటు సైడు భోజనాలు అవి పెడతారనమాట. నాకు నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్తున్నానండి. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. సో అందుకని ఎవ్రీ ఇయర్ ఒక్కసారైనా తిరుపతి అన్నవరం అమ్మవారి టెంపుల్కి వెళ్తానన్నమాట నేను ఇయర్లో ఒక్కసారైనా దర్శించుకోవడానికి. ఇగోండి ఇక్కడ దేవుడు, ఇంకా పిల్లలు ఎవరో ఒక అమ్మాయి పాపం లాక్కెళ్తుంది. ఇంక ఇద్దరు పిల్లలు ఉంటే తెలిసిందే కదా గోల గోల. ఇంకా తర్వాత చెప్పల్స్ ఆ కార్నర్కి పెట్టామండి, అక్కడికి వెళ్ళి తీసుకుంటున్నాం అనమాట చెప్పల్స్. చెప్పల్స్ హ్యాండ్ బ్యాగ్స్ అక్కడ మనం పెట్టుకోవచ్చు. ఇంకా గుడి దగ్గర మేము ఫోటో దిగుతున్నాం. ఎవ్రీ ఇయర్ ఇక్కడ దిగుతామన్నమాట, అందుకని మరి ఒక ఫోటో దిగుదామని చెప్పి దిగుతున్నాము. మధ్యలో మా వాళ్ళు వచ్చేస్తూ ఉన్నారు, మా పిల్లలు. ఇదిగోండి రూమ్ తీసుకున్నదైతే ఇక్కడ అనమాట. మేము ఇక్కడ వచ్చింది మాకు టూ ఫిఫ్టీ రూపీస్ రూము. కానీ ఏం బాగాలేదండి, నచ్చలేదు. ఒకవేళ ఫ్యామిలీస్తో వెళ్ళే వాళ్ళకైతే కొంచెం చూసుకొని ముందుగానే మంచిగా దిగండి. ఇంకా తర్వాత నేను రివర్స్ మనీ తీసుకోవాలి కదా, మనీ తీసుకోవాలంటే మళ్ళీ ఆ కౌంటర్కి వెళ్ళి మనీ తీసుకోవాలి. ఇది ఫైవ్ థౌజండ్ రూపీస్తో ఎంతదో అంట ఈ రూమ్స్ ఇటు సైడ్. ఇక్కడ ఇస్తారు టోకెన్స్, అంటే ఇటు సైడ్ వస్తే రూమ్స్ అని చెప్పారు, అది చూపిస్తున్నాను మీకు. I think A C rooms అంటారు కదా అలాగా. ఇంకా వెళ్ళి ఇటు సైడ్ కూడా మనకి బస్ రూట్ వెళ్తుందండి. బస్ అయితే ఇక్కడ కూడా దిగిపోవచ్చు మనకి. ఇదిగోండి వాళ్ళకి రిటర్న్ ఇచ్చి, మా హస్బెండ్తో కదా నేను ప్రింట్ వేయించింది, ఆయన వస్తే ఫింగర్ ప్రింట్ తీసుకొని రిటర్న్ మనీ ఇచ్చారనమాట. ఇంకా మేము కారు ఎక్కి కిందకి వెళ్ళిపోయాము కొండ దిగడానికి. నేను మధ్యలో దోశలు వేస్తున్నా. మెయిన్ ఇంకొకటి ఏంటంటే గుడి దగ్గర మాకు రాళ్ళు పెట్టే సెంటిమెంట్ ఉందనమాట. ఎంతమంది గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు రాళ్ళు పెడతారు, తిరుమలకి కానీ అన్నవరం కానీ. మాకు కూడా ఆ సెంటిమెంట్ ఉందనమాట. నేను మా హస్బెండ్ ఎవ్రీ ఇయర్ పెడతాము. సో ఇప్పుడు కూడా మేము ఆ స్టోన్స్ పెట్టేది కింద దిగిన తర్వాత పెట్టాము, దర్శనం అయిపోయిన తర్వాత పెడతాం అనమాట ఎప్పుడు.
ఇంకా నేను మా హస్బెండ్ దర్శనం చేసుకొని మళ్ళీ కింద దిగేటప్పుడు స్టోన్స్ పెట్టి, అంటే మనకి మన ఇల్లు మంచిగా ఉండాలని చెప్పి అని సెంటిమెంట్ అనమాట. చూసారా వాటర్ భలే ఉంది కదా రివరు. ఇంకా తర్వాత అక్కడ గొర్రెలు అవన్నీ వెళ్తున్నాయి, మేకలు, అవి భలే క్యూట్గా అనిపించి అదొక చిన్న బిట్ క్యాప్చర్ చేసుకున్నాను. ఇక్కడ పక్కనే చిన్న డాబా లాంటిది ఉంటుందండి, హోటల్ లాంటిది, అది కూడా బాగుంది వ్యూ పాయింట్ కింద. ఇంకోండి ఇటు సైడ్ అంతా మొక్కలు, భలే ఉంది కదా కొండ. దర్శనం చెప్పాను కదండి చాలా బాగా జరిగింది. ఇంకా ఫుడ్ విషయం కూడా చెప్తాను గాయస్. ఫుడ్ అయితే మాకు అస్సలు నచ్చలేదండి. యాక్చువల్గా నేను ఎప్పుడు పక్క రెస్టారెంటు నేమ్ కన్ఫ్యూజ్ అయిపోయాను అనమాట. కారు ఇటు సైడ్ బై మిస్టేక్ ఇటు సైడ్ ఆపాము. ఇంకా వాళ్ళు ఏంటంటే ఇదిగోండి రెస్టారెంట్ ఇది బాగుంటుంది అనమాట చూడ్డానికి వ్యూ పాయింట్ ఓకేనా. కిందన మేము వెళ్ళే ప్లేస్ మర్చిపోయి కన్ఫ్యూజ్ అయ్యి పక్క దానిలోకి వెళ్ళిపోయాము. అప్పటికే చెప్పాను స్టార్టింగ్లోనే, ఆయనేమో ఏం లేదమ్మా రండి రండి ఇక్కడ కార్ పార్క్ చేశారు కదా అది ఇది అని చెప్పి ఇంకా వెళ్ళాము. ఫుడ్ అయితే అస్సలు వేస్ట్ అండి మీల్స్. అసలే టైం కాని టైంలో పెద్దోళ్ళు పిల్లలు అందరూ ఉన్నాం కదా, సో యూస్ అంటే వేస్ట్ అంటే ఆ టైంలో మాకు ఆ ఫుడ్ నచ్చలేదు. మేబీ ఆ టైంలో ఆ డే ఆ డేలో ఆ కూర కుదరకపోయి ఉండొచ్చు. కానీ రెస్పెక్టింగ్ అంతా బాగుంది, కానీ ఫుడ్ కూడా బాగుంటే బాగుంటుంది. అలా స్టాఫ్ రిసీవింగ్ అంతా బాగుంది, కానీ ఫుడ్ అయితే మంచిగా అనిపించలేదు, టేస్ట్ అస్సలు లేదనమాట. మేబీ మేము టైం కాని టైంలో వెళ్ళడం వల్ల ఫుడ్ మాకు మరీ మంచిగా అనిపించలేదేమో అని అను అది కూడా అనుకున్నాను. వాళ్ళదే అని మనం అనుకోకూడదు కదా. ఇదిగోండి, కాకపోతే రిసీవ్ అంతా బాగుంది. వాళ్ళు వడ్డించడే పద్ధతే కానీ అడిగే పద్ధతే కానీ అంతా బాగుంది. కానీ వాళ్ళ స్టాఫ్ది కొంచెం ఫుడ్ కూడా ఎమ్మీగా ఉంటే బాగుండేది. ఇంకా ప్లేట్ మీల్స్ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ ఎంతో అనమాట, one ninety nine one seventy rupees అలాగా. ఫుల్ మీల్స్ హాఫ్ మీల్స్ ఉంటాయండి. దానికి దీనికి ట్వంటీ రూపీస్ డిఫరెన్స్ అంతే. కానీ ఎవరం ఫుల్ ప్లే మొత్తం అసలు ఎవరం తినలేదన్నమాట. ఎందుకంటే వెజ్ తినాలి కదా, వ్రతం చేయించుకుని ఉన్నాం కాబట్టి మేము వెజ్ తినాలి. ఈవినింగ్ టైంలో వచ్చి టిఫిన్ చేయాలన్నమాట. సో మేము అందుకని చెప్పి ఇంకా మీల్స్ అది తిన్నాము. ఇంకా మేము సింహాచలం కూడా వెళ్దాం అనుకున్నాం కదా, ఇంకా అందుకనే వెజ్ తిన్నాము. సింహాచలం అయితే కనుక ఈవినింగ్ సెవెన్ కల్లా గుడి క్లోజ్ అంట. మేము రీచ్ అయ్యేపాటికి సిక్స్ థర్టీ అయిపోయింది విష్ వైజాగ్కి. లేదు సెవెన్ టెన్ అయిపోయింది. సో ఇంకో టెన్ మినిట్స్లో అక్కడ అవైలబుల్గా ఉంటుందో లేదో అని చెప్పి ఇంకా మేము అక్కడ రూమ్ తీసుకున్నాం. ఆ రూమ్ డీటెయిల్స్ అది కూడా చెప్తాను. ఏ ఏఎంబి అంటారు కదా, వాటిలో రూమ్ బుక్ చేసుకున్నామండి. చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్.
ఎయిర్బిఎన్బి.
Air B N B L.
A air బిఎన్బిఎల్ అంట, సారీ. దానిలో రూమ్ బుక్ చేసుకున్నామండి. అది కూడా చాలా బాగుంది. మీకు ఆ వీడియో కూడా నేను క్యాప్చర్ చేస్తాను, చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? వైజాగ్ అని ట్రిప్ అని పెట్టి ఎవరికైనా యూస్ అవుతుంది కదా ఫ్యామిలీస్తో వెళ్ళే వాళ్ళకి అన్నట్టు నేను వీడియో క్యాప్చర్ చేసుకున్నాను అన్నీ నా మెమరీ కోసం కూడా. ఇక్కడ ఈ బిట్ మాత్రం స్కిప్ చేసేసాను, నేను చూసుకోలేదు మొబైల్, ఎందుకంటే అప్పుడే మా వాడు వాటర్ పడేశాడు. నేను ఆ వాటర్ పడేశాడని చెప్పి అమ్మాయితో కొంచెం క్లీన్ చేపిస్తూ ఉన్నాను. తెలిసిందిగా పిల్లలు అల్లరి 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 అదనమాట. కాకపోతే నెయ్యి వేసి అన్నీ బాగా పెట్టింది కానీ అమ్మాయి ఫుడ్ ఆ టైంకి మాకు ఇది అవ్వలేదు. ఇంకా తర్వాత సరే అని ఇంకా టీలు కాఫీలు తాగేసి బతికేసాం అనమాట ఆ పూట మేము. నైట్ మాత్రం మంచి ఫుడ్ దొరికింది అనుకోండి. ఆ రెస్టారెంట్ ఇది కూడా చూపిస్తాను మీకు. బీచ్ దగ్గర అసలు మంచిగా భలే దొరికిందండి ఫుడ్ కూడా. ఫుల్ ఎంజాయ్ చేసాం నైట్ వ్యూ. ఇగోండి ఇక్కడ రవ్వ కేసరి, చిప్స్, పచ్చడి, ఒక పులిహోర లాంటిది, పెరుగు అన్నీ ఇచ్చారు. కానీ ఇదిగోండి మినీ మీల్స్, ఇది ఫుల్ ప్లేట్ అనమాట. సాంబారు, రసము. నేనేమో మీకు దోశలు వేస్తూ వాయిస్ రికార్డ్ చేస్తున్నాను, ఏమైనా ఇబ్బందిగా ఉంటే ఏమనుకోద్దు, పక్కన సౌండ్స్ వస్తూ ఉంటే. ఇంకోండి నేను ఆ పులిహోర కొంచెం తిని కొంచెం రైస్ తిన్నాను అంతే. ఎందుకంటే చామదుంపల కర్రీ వేశారు, అది కూడా నేను చామదుంపల కర్రీ అంటే నా favourite, one of the wow అనుకున్నాను. కానీ అంత చెప్పాను కదా. ఇగోండి రెస్టారెంట్ వ్యూ. ఇంకా బయట నుంచి చిన్నగా చూపిస్తానండి రెస్టారెంట్ది. ఇంకా పునుగులు, బజ్జీలు అవి కూడా వేశారు అక్కడ, ప్యాకెట్స్ అవన్నీ పెట్టి. ఇంకోండి రెస్టారెంట్ అయితే ఫుల్ ఖాళీ. శ్రీ సత్య వాసవి అంటే ఈ పక్కన కూడా ఈ రెస్టారెంట్ రెండు పక్క పక్కన కలిసి ఉంటాయన్నమాట. నేను చెప్పాను కదా అటు ఎలా పోయి ఇటు వచ్చామని. ఇంకోండి ఇంకా తిరిగి సింహాచలం వైజాగ్ మా ప్రయాణం అండి స్టార్ట్ అయిపోయింది. ఈ కెనల్ చూసారా, ఎప్పటిదో అండి బ్రిడ్జ్ ఆ కెనల్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని హైప్ ఇవ్వండి guys. Bye, thank you for watching.